హాయ్ అండి, ఇది వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ వీడియో అండి. ఇది వచ్చేసి ఉదయం అయితే నేను వేడి నీళ్ళు తాగడానికి పెట్టేసుకున్నాను అనమాట. ఖచ్చితంగా వేడి నీళ్ళు తాగుతానండి డైలీ నేను ఉదయం ఒక గ్లాసు. అలాగే నెక్స్ట్ వచ్చేసి టీ పెట్టేసుకున్నాను. టీ తాగుంటే అస్సలు ఉండలేం కదండి, టీ తాగితే తప్ప పనులు చేసుకోలేము. ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్ తీసుకున్నాం అనమాట. ఎందుకంటే పిల్లలు ఉదయము టిఫిన్ ఎవరు వద్దన్నారు, పైగా ఇంకా మేము కూడా తినం కదా, పాలు పోయాలి కాబట్టి పాలు, అలాగే పుట్ట కోసం పాలు, పిల్లల కోసం మా కోసం ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మిరియాల రసం చేద్దాం అనుకున్నా అండి. పొడి అయితే లేదు నా దగ్గర, అయిపోయింది. ఇంకా మళ్ళీ మిరియాలు వేయించుకొని మళ్ళీ పొడి చేసి పెట్టుకున్నాను. మిరియాల రసం చెయ్యాలి. అలాగే ఇంకా అయిపోయింది కదా, స్టోర్ చేసి పెట్టుకుందాం అనేసి పక్కన వచ్చేసి జీలకర్ర పొడి. అలా స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు ముందుగానే ఇబ్బంది ఉండదు కదండి, అప్పటికప్పుడు పట్టుకోవాల్సినంత అవసరం ఉండదు. చూడండి, ఇంకా నేను మిరియాల పొడి రెడీ చేసుకున్నాను కదా, ఇక్కడైతే రసం పెట్టేశాను అనమాట. పైగా వర్షాకాలం కదండి, మిరియాల రసం గొంతుకు మంచిది కదా, బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. అందుకే నేను మిరియాల రసము, రైసు, ఆలు కర్రీ చేశాను మధ్యాహ్నం పిల్లలకి లంచ్ కోసము. ఎలాగంటే పుట్టకి పాలు పోసి వచ్చాక నాకు టైం ఉండదు, అందుకే ఉదయం లంచ్ రెడీ చేసేసాను ఒకేసారి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నువ్వుల లడ్డు కూడా చేశానండి. అలాగే చలిబిండి నువ్వుల లడ్డు రెడీ చేశాను, పెసరపప్పు, ఈ మూడు పుట్ట కోసం నేను రెడీ చేసుకున్నాను అనమాట. మళ్ళీ టైం ఉండదు కదండి, గబగబా చేసేసుకోవాలి, ఎందుకంటే లేట్ అయితే మళ్ళీ పిల్లలకి టైం అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి శనగలు అనమాట. శనగలు ఎందుకంటే ఫ్రైడే రోజు కదా, మొదటి శుక్రవారం అమ్మవారికి తాంబూలంలో పెట్టడానికి, అలాగే పెద్దవాళ్ళకు ముత్తైదులకు ఇవ్వడానికి నేను శనగలు అయితే నానబెట్టేసుకున్నాను. చూడండి, శనగలు కూడా నానబెట్టేసుకున్నాను. నేను పుట్ట కోసం రెడీ చేసుకున్నాను, అమ్మవారికి శనగలు నానబెట్టేసుకున్నాను. ఇక్కడ తులసమ్మకి పొద్దున్నే నేను 5 గంటలకి బ్రహ్మముహూర్తంలో దీపం పెట్టుకోవాలి కదా మనము. 5 గంటలకి 5 గంటలకు మనకి బ్రహ్మముహూర్తంలో దీపం మంచిది కదండి. ఇంకా తులసమ్మకి అయితే పొద్దున్న 5 గంటలకు దీపం పెట్టేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఇంకా ముందు రోజే నేను గురువారం రోజే, అంటే గురువారం రోజే నేను తులసి కోట పూజించుకున్నాను. గురువారం రోజే పటాలు కూడా కడిగేసుకొని బొట్టు పెట్టేసుకొని దేవుడి సామాన్లు అన్నీ కడిగి పెట్టి ఉంచుకున్నానండి. ఎందుకంటే మనం ఫ్రైడే కడగకూడదండి, ముందు రోజు చేసుకుంటే మనకు ఇబ్బంది ఉండదు. పైగా శుక్రవారం మనం కడగకూడదు ఎప్పుడైనా సరే. నేను గురువారం రోజే ముందు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. కేవలం శుక్రవారం రోజు పువ్వులు అలంకరించుకున్నాను. అలాగే దేవుడి కోసం కావాల్సినవి నువ్వుల లడ్డు, శనగలు, అన్ని ప్రసాదాలు అన్నీ రెడీ అయితే చేసుకున్నాను. చూడండి, ఇంకా ప్రసాదం అయితే నేను పెద్దగా అంటే ఏం పెట్టలేదులేండి, శనగపప్పు పాయసం చేశాను. మనకు శనగపప్పు పాయసం కానీ అలాగే బెల్లమన్నం కానీ దేవుడికి ఖచ్చితంగా ఎక్కుతుంది కదా, సేమియాలు అలా దేవుడికి ఎక్కవు కదండి మనకు. చూడండి, స్వామివారికి అమ్మవారికి ఇలా నిండుగా పువ్వులతో అలంకరించేసుకొని శుక్రవారం పూజ అయితే నేను ఇలా చేసేసుకున్నాను. ఇంకా అమ్మవారికి ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేసుకుంటూ ఉంటాలండి. ఇక్కడైతే అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నాను. ఇంకా ఇలా అయితే అలంకరించేసుకున్నాను దేవుడికి.
నువ్వుల లడ్డు పెట్టేశాను, శనగల తాంబూలం పెట్టేశాను, టెంకాయ కూడా కొట్టేశానండి, ఉదయమే కొట్టేశాను అనమాట. పాయసం చేశానండి అమ్మవారికి. ఫస్ట్ వారం కదండి మనకు, కుంకుమార్చన చేసుకున్నాను. ప్రతి శుక్రవారం చేసుకుంటాను. డైలీ చేసుకోకపోయినా మనం శుక్రవారం శుక్రవారమే చేసుకోవచ్చు, మన ఓపిక అది. ఇంకా నేనైతే ఫ్రైడేస్ మాత్రం పాటిస్తుంటాను. డైలీ కూడా పూజ చేస్తానులేండి, చేయనని కాదు. కాకపోతే కుంకుమార్చన అనేది ఫ్రైడే ఫ్రైడే చేసుకుంటుంటాను అనమాట ప్రతి శుక్రవారము. ఇంకా రోజైతే పువ్వులు అలంకరించుకోవడము, దీపాలు పెట్టుకోవడము, అమ్మవారిది అష్టోత్తరం కానీ ఏదో ఒకటి చదువుకోవడము అలా చేస్తూ ఉంటాను. ఇంకా ఫ్రైడే అయితే పూజ అంతా ఇలా చేసేసుకున్నానండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ముందు రోజే నేను తులసి కోట, అలాగే దేవుడి సామాన్లు, దేవుడి పటాలు క్లీన్ చేసేసుకొని బొట్టు పెట్టేసుకొని రెడీ పెట్టేసుకున్నాను. చెప్పాను కదా శుక్రవారం మనం అస్సలు కడగకూడదు. ముందు రోజు చేసుకున్నామంటే మనకి ఇబ్బంది ఉండదు, ఈజీగా అయిపోతుంది. పైగా శుక్రవారం మనం క్లీన్ చేయకూడదు కదండి. ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. చవితి రోజు అయితే మేము పంచమి రోజు పాలు పోయలేదండి, ఒకేసారి చవితి రోజే పోసాము. కొంతమంది చవితి రోజు పోస్తారు, కొంతమంది పంచమి రోజు పోస్తారు, ఇంకొంతమంది వచ్చేసి చవితి పంచమి 2 రోజులు కలిపి పోస్తారు. ఎలాగంటే చవితి రోజు పంచమి రోజు పాలు పోస్తారు, చవితి రోజు మళ్ళీ పుట్టకి నైవేద్యాలు అలా చేసుకొని మళ్ళీ ఆ రోజు కూడా పాలు పోసి ఆ రోజు నైవేద్యాలు కూడా పెడతారండి. మా అత్తగారు అలా చేసేవాళ్ళు. పంచమి రోజు పాలు పోస్తారు, చవితి రోజు మళ్ళీ ప్రసాదాలు చేసుకొని మళ్ళీ ఆ రోజు కూడా పాలు పోసి ప్రసాదాలు పెట్టేవాళ్ళు పుట్టకి. తను 2 డేస్ చేసేదనమాట. నేను అవన్నీ ఎందుకు అన్నట్ల, ఇంకా పైగా చవితి రోజు పోస్తే మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మనకు సెట్ అయిపోతాయండి. ఏదైనా స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా హెల్త్ సమస్యలు ఉంటే మనం చవితి రోజే పోయాలండి అలాంటి వాళ్ళు. అలానే కాదు, ఆ రోజు పోస్తే మంచిది అన్నట్ల రెండు రోజులు కలిపి ఒకే రోజు చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడైతే పుట్టకు వచ్చేసామన్నమాట పాలు పోయడానికి. శివాలయం టెంపుల్లోనే మాకు పుట్ట ఉంది. ఇందాకదంతా బయట వ్యూ అండి, అదంతా చూశారు కదా, మాకు దగ్గరే ఉంటుందిలేండి టెంపుల్. ఇంకా పాలైతే పోయడానికి వచ్చామన్నమాట ఇక్కడికి. చూడండి శివాలయం టెంపుల్ గర్భగుడి ఇది. మీకు జూమ్ చేసి చూపించలేదు శివాలయం టెంపుల్ అది లోపల వచ్చేసి. ఇక్కడ వచ్చేసి నవగ్రహాలు అనమాట. ముందుగా నేను గణపతికి పూజ చేసుకున్నాను. ఇక్కడ చూడండి ధ్వజస్తంభం ఇక్కడ మనకి శివాలయం టెంపుల్లో స్వామికి నేను నైవేద్యం అవి పెట్టేసి పూజ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి స్వామివారికి ఇంకా పాలు పోసేసామన్నమాట. దీపం వెలిగించి పసుపు కుంకుమలు వేసి పాలు పోసేసి దీపం వెలిగించి నైవేద్యం పెట్టేసాము. ఇక్కడ మెయిన్ పుట్ట అండి, ఇక్కడ పాలు పోస్తున్నారు చాలామంది. చూడండి కనిపిస్తుంది మీకు అంతా. ఇది వరకు పుట్ట చుట్టూ ప్లెయిన్గా ఉండేదండి. ఏమైందంటే పుట్టకి పాలు పోయడం వల్ల పాలన్నీ కిందికి వచ్చేసేవి, జారి పడేవాళ్ళు అనమాట. మొత్తం బండల మీద పడేవి అనమాట. అట్లా లేకుండా టైల్స్ కట్టారు ఇప్పుడు. ఇప్పుడైతే పర్లేదులేండి, టైల్స్ కట్టారు కాబట్టి చుట్టూరా మనకు పాలు బయటికి పడకుండా చుట్టూ టైల్స్ కట్టారు, అందులోనే ఉంటాయన్నమాట. ఇప్పుడైతే ప్రాబ్లం ఏం లేదు. చూడండి శివాలయం టెంపుల్ మొత్తం వ్యూ ఇలా ఉంటుంది. ఇక్కడ కూడా ఇంకా చెట్టు కింద నేనైతే దీపం పెట్టేశాను అనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ మేము వెంకటేశ్వర టెంపుల్కి అయితే వెళ్ళాము. ఎందుకంటే ఫ్రైడే కదండి, పైగా చూడండి పక్కల కళ్యాణ మండపము. ఆ రోజు పెళ్ళి కూడా జరుగుతుందండి అక్కడ టెంపుల్లో, కళ్యాణ మండపంలో. ఇక్కడ వచ్చేసి మనకు కాళ్ళు కడుక్కోవడానికి టెంపుల్లో మేము అక్కడ ఇంకా కాళ్ళు కడిగేసుకొని ఇంకా స్వామివారికి అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇదంతా టెంపుల్ వ్యూ అండి, మీకు చూడాలనేసి చూపిస్తున్నా. ఇంకా అమ్మవారికి అయితే స్వామివారిని దర్శనం చేసుకున్నాం అనమాట. చేసుకొని అమ్మవారికి అయితే హారతి ఇస్తున్నారండి. 9 కల్లా హారతి ఇస్తున్నారు, మంగళహారతి లక్ష్మీ అమ్మవారికి. శ్రావణ మాసము పైగా శుక్రవారం రోజు అమ్మవారికి స్పెషల్గా అలంకారం చేస్తారు, స్పెషల్గా పూజ అయితే చేస్తారు కదండి. కంపల్సరీగా ఫస్ట్ వారం అనేసి నేను టెంపుల్కి వెళ్ళాను. అమ్మవారికి తాంబూలము పూలు తీసుకొని ఇంకా స్వామికి అయితే అర్చన చేయించాము. అమ్మవారికి అయితే అర్చన లేదులేండి, అమ్మవారికి కేవలం పువ్వులు తాంబూలం ఇచ్చాను. స్వామివారికి ఒకటి కుంకుమార్చన చేపించేస్తాను అనమాట. చూడండి లైట్లు మొత్తం క్లోజ్ చేశారు, లైట్స్ అన్నీ క్లోజ్ చేసేసి అమ్మవారికి హారతి ఇచ్చారు. హారతి అయిపోయింది, మళ్ళీ లైట్లు ఆన్ చేశారు ఇక్కడ. ఖచ్చితంగా టెంపుల్కి అయితే వెళ్తానండి, వెంకటేశ్వర టెంపుల్కి శ్రావణ మాసంలో. కాసేపు ఇంకా దర్శనం అంతా అయిపోయాక హారతి ఇచ్చేసిన తర్వాత కాసేపు కూర్చొని ఇంకా బయటికి అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఇంకా రావి చెట్టు వేప చెట్టు ఉంటాయి కదా, ఇంకా అక్కడ దేవుళ్ళకంతా పువ్వులు పెట్టేసి ఒక 3 ప్రదక్షిణలు చేస్తూ ఉన్నా. మంత్రం చదువుకుంటూ ఒక 3 ప్రదక్షిణలు అయితే ఖచ్చితంగా చేస్తాను నేను. సాటర్డే వెళ్ళినప్పుడు కూడా చేస్తుంటాను. కనీసం 2 వారాలకు ఒకసారైనా మన టెంపుల్కి అయితే వెళ్ళాలండి, వారానికి ఒకసారో 2 వారాలకు ఒకసారో. ఇంకా నాకైతే 3 సార్లు ప్రదక్షిణలు అయితే చేసేసి వచ్చేసాను. ఇక్కడ తులసి కోట దగ్గర కూడా ప్రదక్షిణ చేస్తున్నాను, ఖచ్చితంగా చేస్తానండి. ఇదివరకు పెద్ద చెట్టు ఉండేది తులసమ్మ నిద్రపోయింది. ఇక్కడ వచ్చేసి మళ్ళీ కొత్తగా వేశారన్నమాట తులసి చెట్లు. ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.